రాష్ట్ర బడ్జెట్లో గుంటూరు ఛానల్ అభివృద్ధికి నిధులు కేటాయించడం శుభపరిణామమని కేంద్ర సహాయ మంత్రి, Guntur పార్లమెంటు సభ్యుడు పెమ్మసాని చంద్రశేఖర్ హర్షం వ్యక్తం చేశారు. బృందావన గార్డెన్స్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యేలతో కలిసి పెమ్మసాని మాట్లాడారు. సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న గుంటూరు ఛానల్ సమస్య శాశ్వత పరిష్కారం కాబోతోందని అన్నారు. ప్రభుత్వం కేటాయించిన 300 కోట్ల బడ్జెట్తో గుంటూరు ఛానల్ 27 కిలోమీటర్ల విస్తరణ జరుగుతోందని, దీని ద్వారా 38,000 ఎకరాలకు సాగు, 39,000 ఎకరాలకు తాగునీరు అందుతోందని చెప్పారు. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, ధూళిపాళ నరేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నజీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రైతు ప్రభుత్వం, వర్ధిల్లాలి రైతు ప్రభుత్వం.
ఈరోజు ముఖ్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడదామని ఈ సమావేశం పెట్టాం. ఇందులో ముఖ్యంగా Guntur జిల్లా వాసుల 50 సంవత్సరాల కల గుంటూరు ఛానల్ ఏదైతే ఉందో, ఇది 2019కి ముందు దాదాపు 200 కోట్ల రూపాయలతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రొవిజన్ ఇచ్చినప్పుడు వచ్చిన వైసీపీ గవర్నమెంట్ దాన్ని పూర్తిగా పక్కన పడవేసింది. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత గత 8 నెలల్లో మళ్ళీ అంత రివైజ్డ్ కాస్ట్లన్నీ ఎస్టిమేట్ చేయించి, డిపిఆర్లు చేయించి, బోత్ కెనాల్ ఎక్స్టెన్షను, మోడర్నైజేషన్ రెండింటికి విడివిడిగా చంద్రబాబు నాయుడు గారిని, రామాంజనేయులు గారు, నరేంద్ర గారు, నేను ముఖ్యంగా, ఎందుకంటే మా ఈ ప్రాంత ఈ నియోజకవర్గాల్లో మోడర్నైజేషన్ నరేంద్ర గారు, దానికి ఎక్స్టెన్షను ప్రత్తిపాడు, పర్చూరు, చిలకలూరిపేట ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి కాబట్టి వారిని కోరటం జరిగింది. చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున 100 కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్కి ఇమీడియట్గా, అదేవిధంగా 300 కోట్ల రూపాయలు ఛానల్ ఎక్స్టెన్షన్కి బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టారు. కాబట్టి ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఇది ఒక మంచి రోజు. దీనివల్ల ప్రస్తుతం ఉన్నటువంటి 47 కిలోమీటర్ల ఛానల్ ఇంకొక 27 కిలోమీటర్ల విస్తరణ జరుగుతుంది. దీనివల్ల ఆయకట్టు 9600 ఎకరాలు ఇప్పుడు ఉంటే అది 38,400 ఎకరాలు అడిషనల్గా ఆయకట్టు వచ్చేటువంటి పరిస్థితి. అందులో ప్రత్తిపాడు ఒక్కదానికి 27,000 ఎకరాలు ప్రయోజనం పొందుతుంది. ప్రత్తిపాడు గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యలు 39 గ్రామాలకి ఇది పూర్తిగా, అంటే 1,30,000 మందికి ఇది పూర్తిగా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఇంకో 10 గ్రామాలు మిగిలిన నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడుతుంది.
వీటితో పాటు ఎందుకంటే ఇనీషియల్గా కెనాల్ నేరోగా ఉంది, టెయిల్ ఎండ్కి వాటర్ వెళ్ళాలంటే లిఫ్ట్ ఇరిగేషన్లు కావాలి. సో ఈ ఛానల్లో 4 టోటల్గా లిఫ్ట్లు కూడా పెడతా ఉన్నారు. ఒకటి మంగళగిరి దగ్గర, తర్వాత మధ్యలో ఇంకొక 3 లిఫ్ట్లు, టోటల్ 4 లిఫ్ట్లు కలిపి 441 ఎకరాల భూసేకరణ జరగబోతా ఉంది ఇందులో. సో ఇది టోటల్గా ఈ గుంటూరు ఛానల్కి సంబంధించినటువంటి విషయం. దీనికి సహకరించినటువంటి మా ఎమ్మెల్యేలు నరేంద్ర గారికి, రామాంజనేయులు గారికి, దీన్ని తీసుకొని వర్క్ చేసినటువంటి ఇంజనీరింగ్ అధికారులకి, నిమ్మల రామానాయుడు గారికి, పయ్యావుల కేశవ్ గారికి, అందరికంటే ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అండ్ లోకేష్ గారికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.